సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాలు కలుగును గాక. చాలా రోజుల తర్వాత మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ మీ మధ్యకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఏమిటంటే, ఒక తమ్ముడు నాకు ఒక కొన్ని వీడియోస్ పంపించాడు. ఎందుకులే దాని గురించి మాట్లాడడం అనిపించింది, కానీ కానీ ఎందుకనో కొంత ఏదో ప్రమాదకరంగా వెళ్ళేటట్టుంది పరిస్థితి అని చెప్పి మాట్లాడక తప్పట్లేదు. మన క్రైస్తవ యోధులు ఉన్నారు కదా, అజయ్ బాబు, తర్వాత ఇంకెవరు మనవాడి పేరేంటి, అభినయ దర్శన్, అభినయ్ దర్శన్ అండ్ అజయ్ బాబు, వీళ్ళిద్దరి ఇంటర్వ్యూస్లో ఉన్న కొన్ని క్లిప్స్ మతోన్మాద ఛానల్స్లో సర్క్యులేట్ అవుతుంది. దాంట్లో మనోడు ఏమన్నాడు అనే దాని గురించి ఒకసారి నేను మీకు వినిపించి మాట్లాడతాను.
పిల్లని చేసుకుంటావా లేదా? నీ నీ హిందుత్వం చెప్పలేదా నీకు?
ఏమని
క్రైస్తవులకి ముస్లింలకి ప్రసాదం పెట్టద్దు అని నువ్వు ఎందుకు ప్రసాదం పెట్టమని మేము అడిగావా నిన్ను?
అజయ్ బాబు చెప్తున్నాడు.
మీ నార్మల్గా మీరు ప్రైజ్ లార్డ్ అనేది చెప్పలే పాపం.
మేము అడిగా మేము అడగలేదండి, మేము అడగలేదు. మీ మీ గుడి ముందు నిలబడి ప్రసాదం పెట్టండి కాదండి, మీ గుడి ముందు నిలబడి మాకు ప్రసాదం పెట్టండి అని ఏ క్రైస్తవుడైనా అడిగాడు మిమ్మల్ని?
మీరు జై శ్రీరామ్ అన్నారుగా లేదు ఇంకా.
మీ గుడి ముందు నిలబడి ఏ ముస్లిం అయినా మాకు ప్రసాదం పెట్టండి అని అడిగాడా? అడిగినప్పుడు మా ప్రసాదం తీసుకోండి, మా ప్రసాదం తీసుకోండి ఎవడు అడిగారు మిమ్మల్ని? తీసుకుంటారో తీసుకోరు. ఇది ఎట్లా ఉంది తెలుసా? మా పిల్లని చేసుకుంటారు లేదా, మా పిల్లని చేసుకుంటారు లేదా? నాకు ఆల్రెడీ పెళ్ళయిందిరా స్వామి, పెళ్ళ ఉందిరా అంటే నా పిల్లని చేసుకుంటావా లేదా?
అరే అజయ్ బాబు, తమే నీకు అసలు బుర్ర ఉందా లేదా నాకు అర్థం కాదు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడేది పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళినప్పుడు నువ్వు మాట్లాడేది పద్ధతిగా లేకపోతే అది మిస్యూజ్ అయ్యి మైనారిటీగా బ్రతుకుతున్నటువంటి ప్రజల మీదకి మెజారిటీ ప్రజల యొక్క వ్యతిరేకత కారణం అవుతుందన్న ఇంగిత జ్ఞానం నీకు కొంచెమన్నా ఉందా లేదా? అజయ్ బాబు, అసలు ఏం మాట్లాడుతున్నావో కనీసం బుర్ర ఉందా నీకు? నువ్వు అసలు నిన్ను ఎవడు పిలుస్తున్నాడు ఇంటర్వ్యూకి? వాళ్ళు వెళ్ళి నిన్ను ప్రొవోకేట్ చేస్తున్నారనే ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా? అసలు నువ్వు వాళ్ళు నిన్ను రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడటం, దానివల్ల నువ్వు మాట్లాడే మాటల్ని క్లిప్పులుగా చేసుకొని ప్రజలను, అమాయకులైన ప్రజల్ని రెచ్చగొట్టడం అనేది ఒక ఇది ఒక ఎత్తుగడ. నువ్వు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు వాళ్ళు ఇచ్చేటువంటి పలహారం ఇష్టం ఉంటే తింటారండి, లేకపోతే లేదని చెప్పు. అయినా కూడా కొన్ని సందర్భాలు బైబిల్ ఏం చెప్తుందంటే, తినే సందర్భాన్ని తినని కూడని సందర్భాన్ని కూడా చెప్పాడు దేవుడు. ఏదేమైనా అల్టిమేట్గా మనస్సాక్షిని బట్టి నువ్వు నిర్ణయం తీసుకోమని చెప్పాడు. అసలైనా నువ్వెవడు తినకూడదు అని చెప్పడానికి, తినమని చెప్పడానికి? అది మన వ్యక్తిగత నిర్ణయం. నీకు బైబిల్ అన్నా సరిగ్గా చదవండిరా బాబు. నీకు పాలిటిక్స్ తప్ప ఇట్లాంటి ప్రజల్ని రెచ్చగొట్టి సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయి రోజుకొక స్టంట్ చేసి ప్రజల దగ్గర డబ్బులు కొల్లగొట్టే తెలివితేటలు తప్ప, మరి నేను ఒక మాట మాట్లాడితే సంఘానికి ఏం జరుగుతుంది, సంఘం పరిస్థితి ఏంటనే ఇంగిత జ్ఞానం లేదా నీకు? నేను ప్రారంభంలో నీ వీడియోస్ చూశాను, చాలా భారభరితంగా, మంచి ఆలోచనతో, చాలా ఎమోషనల్గా సంఘం కోసం, సమాజం కోసం, ముఖ్యంగా క్రైస్తవ సంఘానికి జరుగుతున్న నష్టం గురించి బాగా పోరాడు, మంచిగానే చేసావు. ఇప్పుడు ఏ దొంగల్ని దొంగ దొంగ అన్నావో అదే దొంగగా నువ్వే మారేటట్టున్నావు. ఇప్పుడు డబ్బు కోసం, పేరు కోసం మరి దిగదానక్కర్లా. మనం ఈ చేసే ఏ యాక్టివిటీ అయినా యాక్టివిటీ అయినా సమాజంలో క్రైస్తవ సంఘానికి ఎలాంటి ప్రయోజనాలు, ఎలాంటి నష్టాలు కలిగిస్తాయన్న ఇంగిత జ్ఞానం ఉండాలి. అవి లేకుండా ఏం మాట్లాడుతున్నావు అజయ్ బాబు నువ్వు? అసలు నువ్వు అక్కడికి వెళ్ళి ఏంటో ఆర్ నారాయణమూర్తిలాగా రెచ్చిపోయి విప్లవ కవితలు, విప్లవ డైలాగులు ఎందుకయ్యా మనకి? అవసరం లేదు కదా. మాట్లాడితే ఏదైనా మోటివేట్ చేసేటట్టుగా, మన మీద జరుగుతున్న ప్రాపుగాన్ని ఖండించేటట్టుగా సౌమ్యంగా ఇంకొంచెం వివేకవంతంగా మాట్లాడడానికి ప్రయత్నించాలి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద. లేదు మన వాళ్ళ దగ్గర మాట్లాడు, సంఘంలో మాట్లాడు, దాన్ని ఎవడు ఏమండో. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏంటి ఈ పనికి మాలిన కోతలు, పిల్లనివ్వండి, నేను పిల్లని చేసుకున్నానా, మా ఉద్రబాబు అంటే మా పిల్లని చేసుకున్నా, అసలు ఏం మాట్లాడతావు నువ్వు? నీకు బుర్ర ఉందా లేదా అసలు? దాన్ని వాళ్ళు ఎట్లా వాడుకుంటారో కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేదా అసలు? నేను ఎవడు పిలుస్తున్నాడు ఈ ఇంటర్వ్యూస్కి? ఆ పిలిచే వాడికి కూడా బుద్ధి జ్ఞానం లేదు. వాళ్ళకి నీలాంటి వాళ్ళని తీసుకొచ్చి, ముఖ్యంగా ఈ పనికి మంది ఐరా ఛానల్ ఏది ఎవరైతున్నావు, వీళ్ళకి వేరే పనే లేదు, వీళ్ళకి సొంత కంటెంట్ లేదు, సమాజానికి ఉపయోగపడే కంటెంట్ని తీసుకొచ్చేది లేదు. వీళ్ళు ఛానల్లో పెట్టుకునేది ఎందుకంటే నీలాంటి బోవు బో బ్యాచ్లను పిలిచి మీ చేత బౌ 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 అని అనిపించి ఆ వీడియోస్ని సర్క్యులేట్ చేసి వ్యూస్ పొందడం, డబ్బులు సంపాదించడం, ఇదే వీళ్ళ పని, పొద్దులిగిస్తే వీళ్ళ పని. ఇప్పుడు మీలాంటి వాళ్ళని నమ్ముకొని, ఈ జాన్ పాల్ గారిని మీలాంటి వాళ్ళని నమ్ముకొని ఈనాడు ఈ చాలా మంది యూట్యూబ్ ఛానల్స్ బతుకుతున్నాయి. వాళ్ళ కంటెంట్ ఇచ్చి మీరు వెదవలైపోవడం కాదు, మా క్రైస్తవ్యాన్ని అబాసుపాలు చేస్తున్నారు. కొంచెం బుద్ధి బుర్ర వాడండి, బయటికి వెళ్తున్నప్పుడు బుద్ధి బుర్ర వాడండి కొంచెం. ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవడో క్రైస్తవ ప్రతినిధిగా వెళ్ళి అట్లా ఈ ఇలాంటి పనికి మనల్ని వదరబోతు మాటలు మాట్లాడమన్నాడు. ఈ ఇంకొకటి కూడా పంపించాడు, వీడే మీ సహోదరుడు, వీడే మాట్లాడతాడు చూడు,
ఫుడ్ ఎలా వస్తుంది? ఇంటి రెంట్, కరెంటు బిల్ ఎలా గడుస్తుంది? పిల్లల ఫీజులు ఎలా కడుతున్నారు?
చూడు,
అవును, ఎలా కార్లో డీజిల్. నిజంగా మంచి మనసు ఉన్నోడు అయితే ఏం చేస్తాడంటే
మంచి మనసు.
వాడి ఛానల్లో పెట్టుకున్నాడు, డబ్బులు వస్తున్నాయి రాని
వాడి ఛానల్లో పెట్టుకున్నాడు, వాడు అడుక్కుంటున్నాడు, మనకెందుకు అని అనుకునేటట్టయితే, మరి క్రైస్తవ సమాజాన్ని నువ్వేం పెద్ద పోటుగడవని, ఉద్ధారకుడు అని, సమస్య వస్తే విజయవాడ విశాఖపట్నంలో మగోళ్ళు లేరా అన్న, నువ్వు మగోడైతే నువ్వే వెళ్ళాలి కదా. ఇక ప్రతి సమస్యకి క్రైస్తవ సమాజాన్ని ఎందుకు పిలుస్తున్నావు? నీది నువ్వే కదా పెట్టుకుంది. నీతో ఇతరులతో సంబంధం లేనప్పుడు, నీకు క్రైస్తవ్యంతో సంబంధం లేనప్పుడు, నీకు ఇతరులతో అసలు నిన్ను విమర్శించే అర్హత ఇంకొకరికి లేదు, అవకాశం లేనప్పుడు నువ్వు ఇంకొకరిని ఎట్లా అడుగుతావు?
అది
నువ్వు ఇంకొకరిని ఎట్లా కలుపుకుపోతావు? నువ్వు ఇంకో సమాజంలో భాగస్తుడికి ఎట్లా మాట్లాడతావు? క్రైస్తవ సమాజ సమస్యల గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీ సమస్యల గురించి నీ గురించి మాట్లాడుకోవచ్చు కదా అభినయ్. ఏం మాట్లాడుతున్నావు అంటే నీ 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 దొంగ పనులు, నీ నీ తప్పుడు పనులు విమర్శిస్తేనేమో ఎదుటోళ్ళు తప్పుడు అయిపోతారు, నా గురించి వాళ్ళకి ఎందుకు అన్నట్టుగా మాట్లాడతావా?
ఈ పాస్టర్
పాస్టర్లు అందరూ అంటే నువ్వెవరు, నువ్వేం పని చేస్తున్నావు? నువ్వు పాస్టర్వి కాదా? నువ్వు పాస్టర్వి కానప్పుడు నేను పాస్టర్ నన్ను ఎట్లా దూరి చెప్పుకొని తిరుగుతున్నావు? నువ్వు ఏ రైట్ ఉందని చెప్పేసి నువ్వు క్రైస్తవ సమాజానికి ప్రతినిధులుగా సమాజంలోకి వెళ్ళి మాట్లాడుతున్నావు? అసలు నువ్వు క్రైస్తవ పాస్టర్వి కానప్పుడు నువ్వు వాక్యం తెలిసినట్టు, నీకేదో జ్ఞానం ఉన్నట్టు వీళ్ళందరూ ప్రతినిధిగా వెళ్ళి నువ్వు మీడియా ముందు ఎట్లా నువ్వు నీ ఒపీనియన్ షేర్ చేస్తున్నావు? నువ్వేదో బయట ఉన్నట్టు, బయట ఉండి లోపల ఉన్న వాళ్ళని విమర్శిస్తున్నట్టు పాస్టర్లు అందరూ అంటున్నావు, మంచిదే.
కొడుతున్నారా? కూలి పనికి వెళ్తున్నారా?
అరే బాబు, నువ్వేం చేస్తున్నావు చెప్పు. పాస్టర్లందరికీ వాళ్ళు చేసే పని పట్ల క్లారిటీ ఉంది. వాళ్ళు చేసే పని, వాళ్ళ వాళ్ళ పరిచర్య, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఇంటికి ఎంత ఏం వాడతారు. దొంగలు ఉన్నారు నేను కాదంటాను, నీలాంటి వాళ్ళు పని పాట లేకుండా బతకడానికే, బతుకు తెరువు కోసమే ప్రజలను మభ్యపెడుతూ యూట్యూబ్లో వీడియోలు పెట్టేసి ఆ వీడియోల్లో ప్రజల్ని ఎలాగా ఎలాగ వాళ్ళని రెచ్చగొట్టి లేదా ఎమోషనల్గా వాడిని గురి చేసి ప్రజల్ని ఎట్లా మభ్యపెట్టవచ్చు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎట్లా దండుకోవచ్చు అనేది నీలా ఆ కను ఈ బాపతోళ్ళంతా ఏదైతే ఈ ట్రిక్ కనుక్కున్న వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు నీలాంటి వాళ్ళు. అలా అలాగని మంచోళ్ళు లేరని కాదు, వాళ్ళు కష్టపడి పనిచేసి దేవుని పని చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు వెళ్ళి పాస్టర్లు అందరూ ఇట్లాంటి వాళ్ళే అన్నట్టుగా నీ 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 పనికి మాలిన బుద్ధిహీనమైన మాటలు మాట్లాడితే ఇదిగో ఇట్లాగే వాళ్ళందరూ అవకాశం చేసుకొని వాడుకుంటారు.
ఇంటి రెంట్, కరెంటు బిల్ ఎలా గడుస్తుంది?
అది అంటే ఇప్పుడు ఈ పిల్లోడు చెప్పేది ఏంటంటే, వీడు పొద్దున్న లెగిస్తే పని పాట లేకుండా ఇంటి రెంటు, పిల్లల ఫీజులు, ఇంట్లో తినటానికి మొత్తానికి మంది మీద పడి బతుకుతున్నానని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఏ అభినయ్ దర్శన్, అసలు కడుపుకి అన్నం తింటే పని చేసుకుని బతుకు, లేదా పద్ధతిగా బతుకు. ఈ రెండు కాకుండా రోడ్డు మీద పడి బతక్కు. అది మనిషికి పశువుకి పెద్దగా తేడా ఉండదు అభినయ్, అర్థమవుతుందా? నీకెవడు చెప్పేవాళ్ళు లేడని, చెప్పినా నాకు సిగ్గు లేదని ఈ పొద్దుగులు ఈ విచ్చలవిడి బతుకొద్దు. ఎందుకంటే అమాయకులు జనాలు. ఆ ప్రవీణ్ అన్న మరణం పుణ్యమని పెద్ద పోటుగాళ్ళకి వెళ్ళి మీడియా ముందు వెళ్ళి గొంతేసుకొని అరిస్తే ఆ అమాయక ప్రజలంతా పాపం ప్రవీణ్ అన్న కోసం గొంతు చించుకొని ఆ ప్రవీణ్ అన్న మరణం కోసం పోరాడుతుంది ఈ పోటుగాడేనని నీ ఛానల్ని ఫాలో అవుతా ముందుకు వస్తున్నారు. వాళ్ళు అప్పుడు ఫాలో అవడం మొదలుపెట్టి ఇక నువ్వే పోటుగాడివి, నువ్వు మనగాడివి, నువ్వు ఎలాంటి ఎదో వేషాలు వేసినా నాకు తెలియక అడుగుతాను. నాకు అర్థం కాదు ఏంటంటే ప్రతిసారి మీరు తుమ్మినా దగ్గినా నా అజయ్ బాబు బండి యాక్సిడెంట్ అయింది, నా బండి యాక్సిడెంట్ అయింది, నా ఛానల్ ఎవడో ఎత్తుకుపోయాడు, ఏమిట్రా ఇది? ఏమి ఈ స్ట్రాటజీస్ ఏంటి, గేమ్స్ ఏంటి, జుగుప్స కలిగించట్లా? మరి మరి చిన్నపిల్లలు అనుకున్నావా క్రైస్తవులు? అంత పిచ్చోళ్ళ? ఎంత తెలివిగా మోసం చేయొచ్చు అనుకుంటున్నావా ఏంటి? బాబు ఏంటి ఎటు తయారయ్యారు మీరంతా? అసలు మీది మీ ఏంటి మీ అజయ్ బాబు నువ్వు చేసేది ఏంటి అసలు? మీరు రాజకీయాలు ఏంటి, మీరు మాట్లాడేది ఏంటి, అసలు మీరు చేసే పని ఏంట్రా బాబు? మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ఏం పరిచర్య చేస్తున్నారు అసలు? అసలు పరిచర్య అంటే కనీసం అవగాహన ఉందా మీకు? ఈ సోషల్ మీడియాలో వాడి ఛానల్కి వీడి ఛానల్కి వెళ్ళి ఏమిట్రా ఈ పనికి మాలిన మాటలు? వాడి జాన్ పాల్ గాడికి నీకు అజయ్ బాబుకి బుద్ధి జ్ఞానం ఏం లేదా? బుద్ధస్తమానం ఈ ఛానల్ చుట్టూ తిరగటమే మీ బతుక? వాళ్ళ కంటెంట్ అందించి వాళ్ళకి అన్నం పెడుతున్నారు, మీరు తింటున్నారా? క్రైస్తవ్యాన్ని గాలికి వదిలేసి గాలి క్రైస్తవ్యాన్ని అబాసుపాలు చేస్తున్నారు మీరు. మీరు చేసే పనుల వల్ల క్రైస్తవ్యం అబాసుపాలు అవుతుంది. ఇలాంటి పనికి మాలిన పనులు అదే కంటిన్యూ చేస్తుంటే మీకు వరుస పెట్టి తప్పదు, ఇక ఉతుకుడు మొదలు పెట్టాల్సి వస్తుంది.
అంటే
ఏం మిత్రులారా చెప్పండి, ఇలాంటి బుద్ధిహీనులా మీరు సమర్థించేది? ఇలాంటి వాళ్ళు బయట బయట సమాజానికి వెళ్ళి ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలో కూడా తెలియని ఇలాంటి వదరబోతుల్ని మన ప్రతినిధులుగా వాళ్ళని సపోర్ట్ చేసి, వాళ్ళకి వ్యూస్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసి, వాళ్ళని పెంచి పెంచి పెద్ద చేసి క్రైస్తవ్య నెత్తి మీదకి గుదిబండల్లా తయారు చేయడం తప్ప ఏమిటి మీరు వీక్షకులు వ్యూస్ మీ వ్యూవర్స్ అంతా చేసేది, ముఖ్యంగా క్రైస్తవ సమాజం చేసేది? ఒకసారి ఆలోచించండి. ఈ జాన్ పాల్ కానీ, ఈ అభినయ్ కానీ, అజయ్ బాబు వీళ్ళే వీళ్ళే ఆ ఛానల్స్కి వెళ్ళి, ఆ మతోన్మాది ఛానల్స్కి వెళ్ళి క్రైస్తవ్యాన్ని రోడ్లకి ఇస్తుంది. ఆ జాన్ పాల్ ఏమో క్రైస్తవ్యానికి విరుద్ధంగా మాట్లాడుతుంటే వీళ్ళిద్దరేమో క్రైస్తవ్యానికి అనుకూలంగా మాట్లాడుతున్న పేరు మీద క్రైస్తవ్యాన్ని రోడ్డు పాలు చేస్తున్నారు, విపరీతంగా విమర్శిస్తున్నారు, విమర్శించడానికి అవకాశాన్ని కల్పిస్తున్నారు. మనల్ని దోషులుగా ఎక్స్పోజ్ చేయడానికి వీళ్ళు కారణమవుతున్నారు, మనల్ని దోషులుగా నిరూపించడానికి ఆ జాన్ పాల్ కారణమవుతున్నాడు. ఇది జరుగుతున్న పెద్ద కుట్ర. ఇది మీరు అర్థం చేసుకోకుండా వీళ్ళేదో పోటుగాళ్ళు మన ప్రతినిధులు అనుకుని వాళ్ళని సమర్థించుకుంటా కామెంట్లు పెట్టుకుంటా వెళ్ళిపోతే ఒకనాటికి వీళ్ళు మొత్తం ముంచేయడం ఖాయం. దయచేసి మీరు అర్థం చేసుకొని ఇలాంటి పనికి మాలిన వాళ్ళని దయచేసి సమర్థించకండి. వీళ్ళ వ్యూస్ని, వీళ్ళ వీళ్ళ వీడియోస్ని షేర్ చేయకండి, మరింత నష్టం కలుగుతుంది. వీళ్ళు వీళ్ళని మీరు సమర్థించడం మానేస్తే వీళ్ళ ఛానల్స్కి వెళ్ళి మాట్లాడడం మానేస్తారు, ఆ ఛానల్స్ వాళ్ళు వీళ్ళని పిలవడం మానేస్తారు. దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి బుద్ధిహీనులు చూడండి, వాళ్ళ మాటలు ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. తప్పదు, వీళ్ళకి కూడా మళ్ళీ ఉతుకుడు కార్యక్రమం ప్రారంభించాల్సిందే. అందరికీ వందనాలు.